హలో అందరికీ, ఈరోజు మన పాతకాలం పద్ధతిలో మన అమ్మమ్మలు నానమ్మలు సున్నుండలు ఎలా చేసేవారో చూపిస్తాను. Sankranthi వచ్చిందంటే కంపల్సరీ సున్నుండలు ఉండాల్సిందే కదా. సున్నుండల కోసం ఒక కేజీ మినువులు తీసుకుని పొయ్యి మీద పెట్టి స్లోగా మాడిపోకుండా వేపుకోవాలి. ఈ మినువుల్ని తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అవి మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇలా వేగినాయో లేవో చూడడానికి ఒక రెండు మినువులు తీసుకుని నలిపి చూస్తే అవి గోల్డెన్ కలర్లో వస్తే అవి వేగినట్టే. వాటిని తీసి పక్కన పెట్టేసి అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక తిరగలు తీసుకుని ఆ మినువులన్నిటిని వేసి ఇసిరాలి. ఇప్పుడు రోజుల్ని బట్టి అసలు మినువుల్ని ఎవరు ఇసరట్లేదు, అందరూ మిల్స్కి ఇచ్చేస్తున్నారు. అలా చేసుకున్న వాటికంటే ఇలా చేసిన వాటికి టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా ఇసరడం అయిపోయిన తర్వాత పొట్టంతా పోయేలాగా ఒక చేటలో వేసుకుని చెరుగుకోవాలి. తర్వాత ఒక తవ్వలోని సగం బియ్యం తీసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ప్లేస్లో బియ్యాన్నే కాదు, పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకుంటారు. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు ఏది నచ్చితే అది యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేయించిన బియ్యాన్ని చల్లారాక మినప్పప్పులో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పప్పు బియ్యాన్ని తిరగల్లో వేసి మెత్తని పౌడర్ అయ్యేంత వరకు ఇసురుకోవాలి. ఇలా తిరగల్ని ఇసిరాలన్న ఎక్స్పీరియన్స్ ఉండాలి. మామూలుగా ఇసిరేస్తే అది నూక నూకలాగా వచ్చేస్తుంది. చూడటానికి ఈజీగా ఉన్నా ఇలా ఇసరడం కొంచెం కష్టమే, కానీ టేస్ట్ కావాలంటే కష్టపడక తప్పదు కదా. ఇలా మినువులు మొత్తాన్ని ఒక మెత్తని పౌడర్ అయ్యేంత వరకు విసురుకోవాలి. ఇలా ఇసురుతుంటే మధ్య మధ్యలో ఆ పట్టుకునే కర్ర ఊడిపోతుంది. దాన్ని సరి చేసుకుంటూ ఆ మినువులు మొత్తాన్ని ఎలా అయితే కష్టపడి ఇసిరేసి ఇలా మొత్తం ఇసురుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా చిన్న చిన్నగా మినువులు ముక్కల కింద అయ్యి ఉండిపోయినాయి. వాటిని కూడా మంచిగా సర్దేసుకుని మెత్తని పౌడర్ కింద ఇసిరేశారు. ఈ పౌడర్ మొత్తాన్ని ఒక పళ్ళెంలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ సున్నిపిండిలో మన టేస్ట్కి తగ్గట్టు బెల్లాన్ని పౌడర్ కింద చేసుకుని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. సున్నిపిండి బెల్లం మొత్తం కలిసేంత వరకు కలిపి ఇందులో ముందుగా కరిగించి ఉంచుకున్న నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిని కూడా మేము ఇంట్లోనే చేసుకున్నాం. చాలా కమ్మగా మంచి స్మెల్ వస్తుంది. ఈ సున్నుండలకి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇలా మొత్తం నెయ్యి అంతా కలిపేసిన తర్వాత చిన్ని చిన్ని ఉండల్లాగా నొక్కుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉండల్ని గట్టిగా ప్రెస్ చేసి నొక్కాలి. మామూలుగా నొక్కామంటే అవి విడిపోతాయి. ఇలా అన్నీ మన హ్యాండ్స్ తోటి ఇంట్లోనే చేసుకుంటే ఆ టేస్టే వేరు. ఎవరికైనా టైం ఉంటే మాత్రం మ్యాక్సిమం ఇంట్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి. సున్నుండలు అయితే చాలా బాగా వచ్చాయి. నా ఛానల్లో ఇలాంటి మరిన్ని Sankranthi వంటలు పెడుతూనే ఉంటాను. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.